చివర్లో మనకు పచ్చడి అనేది ఇలాగా రెడీ అయినట్టుగానండి. ఇక్కడైతే కనుక నేను ఇంకా తాలింపు గిలింపు అనేది ఇంకా ఏం వేయలేదండి, చాలు. ఎందుకంటే మనము నూనెతోనే మనం బాగా ఉడికించాం కదా గోంగూరని, అందుకనేసి. ఎంతో టేస్ట్ అయిన పచ్చడి గోంగూర పచ్చడి చూస్తున్నారు కదా. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి తిన్నారనుకోండి, ఎప్పటికీ మర్చిపోరు ఈ పచ్చడి. అంత టేస్టీగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఆనియన్ ముక్కలు అక్కడక్కడ ఆనియన్ ముక్కలు చూస్తున్నారు కదా, పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, సూపర్గా ఉంటుంది అబ్బా ఈ పచ్చడి అయితే. ఇంకా మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి తప్పకుండా. మీ ఒక్క లైక్, మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా పొద్దున్నే వర్షం, బాగా పెద్ద వర్షము అయినా కానీ ఒక అతను పాపం అదే వర్షంలో తడుస్తూ తడుస్తూ, అంటే కొద్దిగా బెటర్ అయిన తర్వాత వచ్చారు. అతను గోంగూర పట్టుకొని వచ్చారు. గోంగూర అంటే నాకు ఇద్దరు ముగ్గురు బాగా కామెంట్ చేశారు, గోంగూర పచ్చడి చేసి చూపించండి అనేసి. సరే, ఈరోజు అయితే ఇంకా గోంగూర పచ్చడి అయితే చేసి చూపిద్దామనేసి, మంచి తాజాగా ఉన్న ఇలాచి అమ్మడ అంటారు మామూలుగా అయితే ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇంకా పుల్లటి గోంగూర అని చెప్తారండి. ఈ రెడ్ కలర్ ఉందనుకోండి కాడ పుల్లగా ఎక్కువ ఉంటుంది అనేసి చెప్తారనమాట. ఇదైతే ఇంకా ఇలాచి అమ్మడ అనేసి మా సైడు మేము చెప్తూ ఉంటాము. ఇప్పుడు ఈ గోంగూరని నీట్గా ఒలిసి ఒక గిన్నెలో వేసేస్తున్నాను. ఒలిచిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మనము పెద్ద ఒక తపాలా తీసుకోవాలండి. ఎప్పుడైనా కానీ సరే ఆకుకూరలు కడిగేటప్పుడు పెద్ద సైజు ఉండేవి తీసుకున్నాం అనుకోండి, ఇసుక అనేది చాలా శుభ్రంగా కడుక్కొని తీసుకోవచ్చు మనం. ఇరుకు ఇరుకు ఉన్న గిన్నెలలో అయితే ఇంకా మనకు అంత శుభ్రంగా ఇసుక అనేది రాదు. అందుకనేసే నేను ఎప్పుడు తీసుకున్నా కానీ సరే చాలా ఎలడుపు ఉన్న గిన్నెలు వాడతాను ఆకుకూరలకైతే. ఇంకా ఇలాగా శుభ్రంగా ఒకటికి 2-3 సార్లు కడిగేస్తే చాలా మంచిదనమాట. ఇలా కడిగేసి జాలర్ గంట ఉంటుంది కదా, కన్నాలు ఉన్న టైపు చూపించమ్మాయి జాలర్ గంట మంది. ఇలాగా ఈ జాలర్ గంట ఉంది కదా, ఈ జాలర్ గంటలో ఇలాగ కడిగిన శుభ్రంగా కడిగిన గోంగూరని ఇలాగేద్దాం. ఇక్కడ నేను ఒక కళాయి పెట్టుకున్నాను. ఒక కళాయి పెట్టేసుకొని ఈ కళాయిలో నేను పల్లీలు ఫ్రై చేస్తాను.
చాలు, ఆ మాత్రం పల్లీలు అనేటివి ఫ్రై చేస్తున్నాను. మనకు పల్లీలు ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ మిర్చి అనేది శుభ్రంగా ఇలా కడుక్కుందామండి. శుభ్రంగా కడుక్కొని ఒక చిన్న కుక్కర్లో నేను మిర్చి అనేది యాడ్ చేశాను. ఇందులో సరిపడినట్టుగా వాటర్ కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు 3 తీసుకున్నానండి. ఈ మాత్రం ఉన్న ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి ఇందులో నేను ముక్కలు పెద్ద సైజు ముక్కలే యాడ్ చేస్తున్నాను. ఇలాగా ఈ మాత్రం నీళ్ళు వేసి ఇలాగా నేను కొద్దిగా వాటర్ వేసి పెట్టాను కదా. ఇప్పుడు మనం ఒక సైడున ఇది కూడా మనం బాయిల్ అవ్వాలా, అందుకనేసి ఇటు సైడ్ పెట్టేస్తున్నాను ఇవి. ఇక్కడ మాత్రం కొద్దిగా పల్లీలు కూడా కలిపేద్దాము. అంటే నేను ఇక్కడ మాత్రం మంట అనేది కొద్దిగా చిన్న మంట పెట్టాను. పల్లీలు లోపల నుండి బాగా ఏగాలి, పై పైన కాదు. మనకు పల్లీలు బాగా ఏగాయండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు ఒక ప్లేట్లో తీసేస్తున్నా నేను. ఇక్కడ కొద్దిగా నువ్వులు, మరీ టేస్ట్గా ఉండాల మనకు అంటే నువ్వులు మాత్రం కంపల్సరీ. ఇలాగా కొద్దిగా చిటపట చిటపట అనేటప్పుడు మనం తీసేయడమే. ఇవి ఎక్కువగా మాడిపోతాయి ఫాస్ట్గా, అందుకనేసి చూస్తున్నారు కదా, దింపినా కానీ సరే సౌండ్ వచ్చేస్తుంది కదా. ఇవి కూడా ఒక గిన్నెలోకి నేను తీసేసానండి. ఇక్కడ నేను కొద్దిగా నూనె అనేది వేసానండి. ఇక్కడ ఎండుమిర్చి కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి అయితే ఈ నువ్వుల్లోకే నేను తీసేస్తున్నానండి. ఇంకొక సైడ్ మాత్రం ఆనియను పచ్చిమిర్చి రెండు బాగా బాయిల్ అవుతున్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ కొద్దిగా నేను ఎల్లుల్లి రంబలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా కొద్దిగా లైట్గా ఇలాగా ఫ్రై చేసి తీసేస్తున్నాను. ఇలా లైట్గా జస్ట్ అలాగేసి ఇలా తీసానండి, అంతే. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా జీరా కూడా యాడ్ చేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది బాగా బాయిల్ అవ్వాలండి. ఆకు అనేది మనకు బాగా ఉడికి మెత్తగా అవ్వాలి. నేను ఆనియన్ ముక్కలు అయితే ఇంకా కొద్దిగా సైడ్ చేసేస్తున్నాను. బాగా బాయిల్ అయిన ఆనియన్ ముక్కలు అనేటివి ఇలా సైడ్ చేసి పెట్టుకోవడమే. ఇప్పుడు మిగతాది కూడా ఇందులో యాడ్ చేసేసి మిర్చిను కొద్దిగా వాటర్ ఉంటే అది కూడా యాడ్ చేసేసి ఇంకా బాగా ఇవి రెండు బాగా మనకు బాయిల్ అవ్వాలండి. ఇంకా వాటర్ అనేది మీకు ఎక్కడ కంటికి అనేది కనిపించడం లేదు చూడండి. ఇలాగా వాటర్ అనేది ఇంకా ఎక్కడ లేదు అన్నప్పటికీ మనము స్టవ్ అనేది తగ్గించుకొని లేదంటే కనుక ఆఫ్ చేసుకోవడమే. గోంగూర కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు నేను వదిలేసి ఇక్కడ పల్లీలు మాత్రం కొద్దిగా లైట్గా పైన ఉన్న పొట్టల్లా నేను తొలగించేస్తున్నాను.
మిక్సీ జార్లో మనం పల్లీలు వేసేసాము. ఇప్పుడు మాత్రము కొద్దిగా పౌడర్ చేసేద్దాం. పౌడర్ చేసినది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మనము ఇక్కడ నువ్వులు, ఎండుమిర్చి, ఎల్లుల్లి రమ్మలు ఇవి మనం పౌడర్ చేద్దాం. మనం ఇవి నువ్వులను, ఎల్లుల్లి రమ్మలు, కొద్దిగా నువ్వు, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసినట్టు వల్ల ఇప్పుడు గ్రైండ్ చేసాం కదా, ఇది కూడా ఒక సైడ్కి అనేది తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి కొద్దిగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అంటే కనుక మనం ఒక పప్పు గిత్తి తీసుకొని ఆ పప్పు గుత్తి ద్వారా నేను మెత్తగా కొద్దిగా పేస్ట్ చేస్తానండి. అదే మిక్సీ జార్లో అనుకోండి చాలా మెత్తగా అయిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. అందుకనేసి నేను ఇప్పుడు ఇందాక బాయిల్ చేశాను కదా, అదే గిన్నె తీసుకొని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని సరిపోయినట్టుగా పచ్చడికి సరిపోయినట్టుగా కల్లుప్పు అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు ఇలాగా మనము పప్పు గుత్తి ద్వారానే మనము పేస్ట్ అనేది చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అది మీ మిక్సీ జార్లో వేస్తే ఏమవుతుంది అంటే కనుక చాలా పేస్ట్ మెత్తగా అయిపోతుంది. గరుగ్గరుగ్గా ఉంటేనే ఈ పచ్చడి గోంగూర పచ్చడి సూపర్ డూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము బాగా ఇలాగా పప్పు గిత్తితో మెత్తగా పేస్ట్ అయిన తర్వాత చూడండి, మిర్చి ఎక్కడైనా కానీ సరే గ్రీన్ మిర్చి వేసాను కదా, బాగా బాయిల్ అయితేనే మెత్తగా అవుతుంది కదా. ఇలా బాగా ఎక్కడ మిర్చి కనిపించకూడదు, ఇది మనకు ఆకు ఆకులాగా కూడా ఉండకూడదు. మనం పప్పు గిత్తితో ఎంత మెత్తగా పేస్ట్ చేసుకున్నా కానీ సరే పర్వాలేదు, బాగా టేస్ట్గానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ చేశానండి నేను. ఇప్పుడు ఈ తర్వాత నేను నువ్వులు పేస్ట్ అనేది వేసేస్తున్నానండి. ఎండుమిర్చి, నువ్వులు, ఇవి వెల్లుల్లి రమ్మలు వేసాను కదా. అవి వేసిన తర్వాత ఒక్కసారి ఎక్కడ ముద్ద ముద్దలాగా లేకుండా మళ్ళీ ఒక్కసారి బాగా గ్రైండ్ చేద్దాము. కొద్దిగా ఓపిక మీద మనం ఇలాగా ఇంట్రెస్ట్గా చేసామనుకోండి, ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఎక్కడైనా కానీ సరే చిన్న చిన్న ఉంటలు లేకుండా ఒక్కసారి మనం పప్పు గుత్తితో రేమేయాల. ఇలా రేమిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా ఫ్రై చేసిన పలుకుల పొడి ఉంది కదా, అంటే బుడ్డలు ఏడ్చనగా పలుకులు అంటారు కదా, ఈ పలుకుల పొడి వేసుకొని మనకు సరిపోయినట్టుగా కొద్దిగా అంచనా చూసుకొని వేద్దాము. ఇది కూడా సేమ్ అలాగే బాగా కలవాలి గోంగూర చట్నీలోకి. చివర్లో ఎందుకు ఆపానంటే కనుక మనకు ఆనియన్ ముక్కలు అనేటివి చిన్న చిన్న ముక్కలు మనకు తింటప్పుడు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరు, చాలా వేరు. అందుకనేసి నేను చివర్లో వేసి కొద్దిగా ఇలాగా మ్యాష్ చేసేస్తున్నాను.